వెల్కమ్ టు ఐబీటీవీ అఖండా టూ సినిమా టికెట్ రేట్ల పెంపుపై సిపిఐ నాయకుడు నారాయణ మండిపడ్డారు సినిమా రేట్లు ఇలా ఒక్కసారిగా పెంచడం వల్లే ఐబొమ్మ రవి లాంటి వ్యక్తులు పడుతున్నారని విమర్శించారు ప్రభుత్వం తాము సృష్టించిన పరిస్థితులను అర్థం చేసుకోకుండా పైపై ఆరోపణలు చేయడం దారుణమన్నారు టికెట్ రేట్ల పెంపుతో సామాన్య ప్రజలపై భారమే పెరిగిందని అయితే ఈ ప్రభుత్వం మాత్రం ధనిక వర్గాలకు మాత్రమే ఊడిగం చేస్తోందని నారాయణ వ్యాఖ్యానించారు ఐబొమ్మ రవి లాంటి వారిని అరెస్ట్ చేసే నైతిక హక్కు ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశారు ప్రజల జేబులు ఖాళీ అవుతుంటే ప్రభుత్వం మాత్రం సినిమాల పేరుతో భారీ వసూళ్ల మార్గం వేసిందని వ్యాఖ్యానించారు టికెట్ ధరలు పెంచే ముందు ప్రజల పరిస్థితి గాని వారి సామర్థ్యం గాని ఆలోచించాల్సిందిగా సూచించారు అఖండ టూ విడుదల సందర్భంగా కారణంగా అభిమానులకు కూడా చికాకులు ఏర్పడ్డాయని తెలిపారు ఇప్పుడే చూశాను కి సినిమా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ఇది ఎవరి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇస్తున్నాను ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సృష్టిస్తున్నారు మళ్ళీ అతను అర చేసే హక్కు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు అయ్యొమ్మ లాంటి వాళ్ళని అరస్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టి ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల గుడిగేస్తూ సామాన్య ప్రజానికన్యం జోబులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి వైపుతున్నారు ఇంకా రాబోత సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెంచాలి ఇంకా అంటే అక్కడ పెంచుకుని పోయి ప్రజలని బాగా వేస్తుంటే ఇట్లాంటి ఆయబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆ పద్ధతి ప్రజలకు దూరం చేయబాగండి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మంచి సినిమా థియేటర్లో వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే అది జనం చూస్తారు సామాన్య ప్రజానీకు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆరుకున్న తర్వాత అదే చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు కళామంతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్ట నష్టం అవుతుంది భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రజలకు లేదు మేము తీవ్రంగా